మీను, నేను సాయంత్రము ఇప్పుడు ఊరికి వెళ్తున్నాను మా అమ్మ వాళ్ళ ఇంటికి.
అత్తయ్య.
కొంచెం టైం పడుతుంది నాకు, కొంచెం అక్కడ ఏదో పని ఉందంట, సంతకాలు పెట్టేవి అవి. ఇంకా నేను వెళ్ళి పొద్దున్నే వచ్చేస్తాను. రాత్రి ఒక్కటి అన్నం పెట్టుకోండి, పొద్దున మామ టిఫిన్ తీసుకొని వస్తాడులే. నేను పొద్దున కల్లా వచ్చేస్తాను.
సరే అత్తయ్య.
ఈ వేళలోన ఇంత హాయి ఎందుకంటే ఏమిటంటే చిట్టి గుండె కూడా తెలియదంది వింతగా. ఈ పిల్లగాలి అల్లరేదో మనసు నొచ్చి గిల్లుతుంటే.
ఈమె వెళ్ళిన తర్వాత నేను ప్రశాంతంగా ఉన్నాను. అయ్యా, టీ తాగుతారా?
హారా, తాగుతా ఏమా.
టిఫిన్ ఏమైనా చేయనా?
వద్దులే నాన్న, బయట నుంచి తెస్తా.
టీ ఇవ్వనా అత్తయ్య? అయిపోయిందా వెళ్ళిన పని?
అయిందిలే, ఏందో.
వాష్ చేసేసి ఇల్లంతా తుడిచేసి అయిపోయింది అత్తయ్య. అంతా టిఫిన్ ఉంది, తింటారా?
వద్దు, తిన్నమ్మా.
ఇవి వాళ్ళు ఊళ్ళో పెట్టినారా అత్తయ్య?
పెట్టినారు. సక్కనైన చీరలు చూడు, ఏమన్నా బాగున్నాయా? 100 రూపాయల చీరలు ఉన్నట్టున్నాయి చూడు. 100 రూపాయలు ఉన్నాయి చీరలు, ఏమన్నా బాగుందా చూడు.
కలర్ బాగుంది కదా అత్తయ్య?
నచ్చిందా?
ఆ.
తీసుకో అయితే, నువ్వే కట్టుకో, నేను అట్లాంటివి కట్టుకోను.
అడ్డమైన ముసల్దానా, నువ్వే కట్టుకోగాని నేను ఎట్లా కట్టుకోవాలి? సిగ్గులేని ముండా.
అత్తలేని కోడలు ఊరమ్మా.